హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Hi friends, APPSC గ్రూప్ 2 aspirants అందరికీ నమస్తే. మనకు APPSC గ్రూప్ 2 సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి అయితే ఈ యొక్క EDIT OPTION అనేది మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ అప్లై చేసుకుని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా మిస్టేక్స్ చేస్తున్నట్లయితే వాళ్ళు కూడా మనకి ఇక్కడ క్లియర్గా చేసుకోవచ్చు. ఓకేనా, క్లియర్గా చూపిస్తున్నాను. పోస్ట్ ప్రిఫరెన్సెస్ సంబంధించి చూసినట్లయితే మీరు నేనైతే ఇచ్చిన నా యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది నేను ఇచ్చిన యొక్క వరుస క్రమం అనేది చూపిస్తుంది. కానీ ఇక్కడ మీరు టెన్షన్ పడే అవకాశం ఉంటుంది. ఏంటి, నేను ఫస్ట్ టైం ప్రొహిబిషన్ ఇచ్చాను కదా, అదేంటి ఇక్కడ వరుస క్రమంలో ఇలా వచ్చింది అనుకోవచ్చు. ఇక్కడ ఇచ్చింది వచ్చేసి పోస్ట్ అండి, పోస్ట్ కోడ్ నెంబర్ అండి. సీరియల్ నెంబర్ తర్వాత ఉన్న 123679 ఉందా, అది పోస్ట్ కోడ్ నెంబర్. మీరు ఇచ్చిన పోస్ట్ ప్రిఫరెన్స్ ఏది ముందు ఏది వెనక అనేది చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ అని చూసినట్లయితే క్లియర్గా మనకు ఇక్కడ ఉంది. ఎక్కడ ఒకసారి చూడండి, ఇది పోస్ట్ ప్రిఫరెన్స్ దగ్గర ఇచ్చిన నెంబరే మీ యొక్క వరుస క్రమం పోస్ట్ ప్రిఫరెన్స్. ఓకేనండి, అది జోనా ఏ జోన్కు సంబంధించి మల్టీ జోనలా అనేది క్లియర్గా ఉంటుంది. మీరు ఒకవేళ డిలీట్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఇక్కడ ఇంటూ మార్క్ దగ్గర డిలీట్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే ఆ యొక్క తీసేసి ఆ యొక్క ప్రిఫరెన్స్ తీసేసి కొత్తగా మీరు యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ మీరు ఏ జోన్కు మీ యొక్క జిల్లా ఏ జోన్ పరిధిలో ఉంటుందనేది మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది. మరొకసారి మీరు మీ యొక్క జిల్లా అనేది క్లియర్గా చూసుకొని అప్లై చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పోస్టులు ఎక్కువ ఉన్నాయని చెప్పి పక్క జోన్లో ప్రిఫరెన్స్ ఇవ్వడము, మీ జోన్లో తక్కువ ఉన్నాయని చెప్పి సెకండ్ ప్రిఫరెన్స్ లేదా చివరిసారిగా ఇవ్వడము అలా చేయొద్దు. ఓకేనా, పోస్టులు అయితే దయచేసి చూడొద్దు. మీ యొక్క ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీ యొక్క జోన్ మాత్రమే ఇవ్వండి. అది మీ జోన్లో 2 పోస్టులు ఉన్నా, 5 పోస్టులు ఉన్నా, 10 ఉన్నా కానీ మీ యొక్క జోన్ మాత్రమే ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ యొక్క ప్రిఫరెన్స్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఈ యొక్క ఎగ్జామినేషన్ యొక్క ప్రిఫర్డ్ లొకేషన్ కూడా మనకు క్లియర్గా ఇచ్చారు. నేనైతే గుంటూరు, నంద్యాల, కర్నూలు పెట్టుకున్నాను. మీరు కూడా మీకు దగ్గరలో ఉన్నది పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా, ఇది ఫ్రెండ్స్. ఇంకోటి అదేవిధంగా క్లియర్గా చెప్పినట్లయితే మీరు ఇంకా దీనికి సంబంధించి పోస్టులు ఇంకా మీరు యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు ఆల్రెడీ ఉంది కదా, నేను ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇంకొక పోస్ట్కి సంబంధించి యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు సీరియల్ నెంబర్ వచ్చేసి 7 పోస్ట్ గురించి ఒక పోస్ట్ గురించి నేను యాడ్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు క్లియర్గా చూసినట్లయితే మనకు ఇక్కడ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ నేను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది ఆ యొక్క ఆప్షను. మరి నాకు సరిపోయేదంటే నా క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉండేది మరి ఏముంది అంటే junior assistant in social welfare అని చూసుకుని క్లిక్ చేస్తున్నా. పోస్ట్ కోడ్ నెంబర్ ఎంత 21.
ఇచ్చాను. ఇప్పుడు దాన్ని పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ ఎంత ఇవ్వాలి మనము? వచ్చేసి సీరియల్ నెంబర్ 7 ఇవ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ 6 ఇచ్చావు కాబట్టి 7 ఇవ్వాలి. ఒకవేళ నువ్వు అదే 6 ఇవ్వాలనుకున్నప్పుడు అది యాక్సెప్ట్ చేయదు మిమ్మల్ని. ఓకేనండి, ఒకసారి ఆల్రెడీ ఇచ్చారు అని మనకి క్లియర్గా చూపిస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే ఇప్పుడు పోస్ట్ కోడ్ పోస్ట్ ఇచ్చాము, పోస్ట్ కోడ్ ప్రిఫరెన్స్ నెంబర్ ఇచ్చాము. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు చూడండి క్లియర్గా 6 ఉన్నాయి కదా, సీరియల్ నెంబర్ 6 ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడు దీని మీద యాడ్ మీద క్లిక్ అవ్వగానే అక్కడ యాడ్ అవుతుంది చూడండి. ఓకేనా, యాడ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే అది అక్కడ యాడ్ అయింది. 21 post code number junior assistant in social welfare అని ఇక్కడ క్లియర్గా ఇచ్చాను. ఓకేనండి, పోస్ట్ కోడ్ ప్రిఫరెన్స్ అంతా 7 నెంబరు. నేను మొదటిసారిగా ఇచ్చింది ఏంది? ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చాను. సెకండ్ వచ్చేసి డిప్యూటీ తహసీల్దార్ ఇచ్చాను. ఓకేనండి, క్లియర్ కదా. ఈ విధంగా వరుస క్రమం అనేది ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా మీ యొక్క ప్రిఫరెన్స్ అనేది ఈ విధంగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇది ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మీరు ప్రాసెస్ అయితే కంటిన్యూ చేసుకోవచ్చు. ప్రత్యేకంగా EDIT OPTION అంటే మీరు చేసిన ఆల్రెడీ ఇంతకుముందు చేసిన యొక్క ప్రిఫరెన్సెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. అంటే మీ యొక్క జోన్ మళ్ళీ అక్కడ చేంజ్ చేసుకోవచ్చు, ఎవ్రీథింగ్ చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా, thank you so much friends. ఫైనల్గా వచ్చిన తర్వాత డిక్లరేషన్ మీద క్లిక్ చేయండి. డిక్లరేషన్ క్లిక్ చేసి సేవ్ మీద క్లిక్ చేసినా ఒకటే, సేవ్ తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. లేదా డైరెక్ట్గా నేను సేవ్ అండ్ సబ్మిట్ క్లిక్ చేస్తానంటే అక్కడే క్లిక్ చేయొచ్చు. ఓకేనా, నో ప్రాబ్లం. ఇది ఇంతటితో మీరు సేవ్ అండ్ సబ్మిట్ క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క EDIT OPTION close అవ్వడం జరుగుతుంది. ఓకేనండి, ఇది ఫ్రెండ్స్. ఒక్కసారి EDIT OPTION close అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇస్తారా అంటే మళ్ళీ మళ్ళీ ఇవ్వరు ఫ్రెండ్స్, ఒక్కసారి ఇస్తారు. ఒక్కసారి దాన్ని సర్చ్ చూసుకొని మొత్తం క్లియర్గా ఎన్ని పోస్టులకు ఇచ్చామని క్లియర్గా చూసుకున్న తర్వాతనే మీరు అప్లై చేయండి. ఓకే, అది కూడా మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.